Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 14వ వచనాన్ని చూసుకుందాం. పెద్దలు హస్త నిక్షేపణము చేయగా ప్రవచనం మూలమున నీకు అనుగ్రహింపబడి నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయకుము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని ఈరోజు చూస్తా ఉన్నామండి. నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయకుము. ఆమేన్. దేవుడు నీకు వరాన్ని ఇచ్చినాడా? దేవుడు నీకు తలాంతునిచ్చినాడా? దాన్ని అలక్ష్యం చేయొద్దు, నిర్లక్ష్యం చేయొద్దు, వాడాలి. నీవు వాడుతా ఉంటే కత్తికి ఏ విధంగా పదును వస్తుందో నీ వరము కూడా ఆ విధంగా పదును వస్తుంది. నువ్వు ఇంకా అభివృద్ధి చెందుతావు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు నీకు పాటలనే వరాన్ని ఇచ్చినాడా? చక్కగా పాడాలి. వాయిద్యాలు వాయించే ఆ యొక్క వరాన్ని ప్రభు ఇచ్చినాడా? చక్కగా వాయించాలి. నీవు సువార్త చెప్పగలవా? సువార్త చెప్పాలి. దేవుడు నిన్ను అభిషేకించినాడా? ఆ అభిషేకంను వాడాలి. నీవు దేవుని వాక్యాన్ని చెప్పగలవా? ఆ వాక్యాన్ని ప్రకటించాలి. స్వస్థపరచగలవా? నీవు అనేకుల కోసం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. నీవు అనేకుల కోసం ప్రార్థన చేసే ఆ వరాన్ని దేవుడు నీకు ఇచ్చినాడా? గంటల తరబడి దేవుని సన్నిధిలో నువ్వు మోకాల్లోని ప్రార్థించాలి. హల్లెలూయా. నీలో ఉన్న వరమును అలక్ష్యం చేయొద్దు కదండి. కొంతమంది వ్యాపారాలు బాగా చేయగలరు, కొంతమంది చక్కటి ఉద్యోగం చేయగలరు, కొంతమంది కుటుంబాన్ని బాగా చూసుకోగలరు, కొంతమందికి ఇంకా అనేకమైన తలాంతులు పరిశుద్ధాత్మ దేవుడు నానా విధమైన వరములనిచ్చి ప్రజల్ని నడిపిస్తా ఉంటాడు. నీలో ఉన్న వరాన్ని సంఘ క్షేమాభివృద్ధి కొరకు నీవు వాడాలి. నీ కుటుంబ ఆశీర్వాద నిమిత్తమై వాడాలి. ప్రజల క్షేమం నిమిత్తమై వాడాలి కదండి. దేవుడు వరాన్ని ఇచ్చేది ఇతరుల కోసము, నీ స్వార్థం కోసం కాదు అని నీవు గ్రహించాలి. మరి ఇక్కడ తిమోతికి ఇవ్వబడ్డ వరమును గురించి మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే 13వ వచనాన్ని మనం చదువుకుంటూ కిందికి వెళ్తే, నేను వచ్చే వరకు చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండుము. అంటే పెద్దలు హస్త నిక్షేపణ ద్వారా అభిషేకించి, మరి పౌలు తిమోతి కోసం ప్రార్థన చేసి, ఏమంటే పౌలు తిమోతి ఎవరండి? పౌలు శిష్యుడు కదండి, పౌలు దగ్గర పరిచారకుడు. మరి ఇప్పుడు ఒక సంఘానికి ఆయన నాయకుడుగా ఉన్నాడు, తిమోతి పాస్టర్గా ఉన్నాడు. మరి అపోస్తుడైన పౌలు తిమోతికి పత్రిక రాస్తూ, జాగ్రత్తగా ఉండు, నీలో ఉన్న వరాన్ని అలక్ష్యం చేయకు, చదువుట యందు, హెచ్చరించుట యందు, బోధించుట యందు నీవు జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా, ఆమేన్. అంటే తిమోతికి ఇవ్వబడ్డ వరము దేవుని వాక్యమును ప్రకటించుట, ప్రజల్ని హెచ్చరించుట, దానికై ఇతను సిద్ధపడాలి, బాగా వాక్యమును చదవాలి కదండి. ఇది కూడా ఒక వరమే కదండి. వాక్యమును చదవాలి, ధ్యానించాలి, పట్టుదలతో ప్రార్థన చేయాలి, ఉపవసించి ప్రార్థన చేయాలి. తర్వాత వాక్యాన్ని ప్రకటించు. బలముగా దేవుని ఆత్మ కదులుతుంది, ప్రజలు రక్షింపబడతారు కదండి. కింద వచనాలన్నీ కూడా చూస్తే నీ అభివృద్ధి అందరికీ కనబడాలి, నీ బోధన గురించి జాగ్రత్తగా ఉండు, నీ బోధ కరెక్ట్గా ఉంటే నువ్వు రక్షింపబడతావు, నీ బోధ విన్నవారు కూడా రక్షింపబడతారని కింద వచనాల్లో కూడా రాయబడింది. కొంతమంది అబద్ధ బోధకులు కూడా ఉన్నారని ఈ మొదటి తిమోతి గ్రంథము పత్రికలోనే 4వ అధ్యాయంలో పైన వచనాల్లో మనకు రాయబడింది కదండి. కొంతమంది అబద్ధ బోధకులు వివాహాన్ని నిషేధిస్తూ, దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్ని తినొద్దు అని చెప్తూ దయ్యముల బోధ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. జాగ్రత్తగా ఉండాలి కదండి. ఆ బోధములన్నింటినీ కూడా నువ్వు పక్కన పెట్టి మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తుని గురించి ప్రకటిస్తూ ఆయన యందు నిరీక్షణ కలిగి ఉండాలని ప్రజలకు చెప్తూ దేవుని సువార్తను, స్వచ్ఛమైన దేవుని వాక్యమును, నిర్మలమైన దేవుని వాక్యమును ప్రకటించు అని ఈ మొదటి తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయంలో చక్కగా అపోస్తలుడైన పౌలు తన శిష్యుడైన తిమోతికి విషయాలన్నీ కూడా తెలియజేస్తున్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు కూడా దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా స్వీకరించాలి. దయ్యముల బోధ వైపు వెళ్ళొద్దు. తప్పుడు బోధ చేసే వాళ్ళు ఉన్నారు. తినాలి, తాగాలి, ఎంజాయ్ చేయాలి, ఇష్టం వచ్చినట్లు మనం జీవించాలి. ఇది దయ్యముల బోధ, దేవుని బోధ కాదు. దేవుని బోధ చదువుట ఎందును, వాక్యమును పఠించుట ఎందును, ప్రార్థించుట ఎందును పట్టుదల కలిగి ఉండాలి. దేవుని పరిచర్యలో సేవలో ఉండాలి, నీతిగా జీవించాలి. మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు నిమిత్తమై నిరీక్షణ కలిగి ఉండాలి. ఆయన రెండోసారి రాబోతున్నాడు. హల్లెలూయా. నీ పాపములను ఆయన పవిత్ర రక్తంలో కడుక్కోవాలి. ఇది దేవుని వాక్యం. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఎందరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో వారు క్రమపరచడానికి సహాయం చేయండి. క్రమపడి వారి యొక్క విషయాలన్నీ కూడా సరి చేసుకొని పాపములను విడిచిపెట్టి వారు వినే బోధ ఎలాంటిదో పరీక్షించి స్వచ్ఛమైన దేవుని వాక్యమును వారు అంగీకరించి హృదయంలో ఆ వాక్యమును నాటుకొని విశ్వసించి నీ మార్గంలో చిత్తంలో నడవడానికి సహాయం చేయండి. నీవు వారికి ఇచ్చిన వరాన్ని అలక్ష్యం చేయకుండా సద్వినియోగం చేసుకొనుచు సంఘ క్షేమాభివృద్ధి నిమిత్తము, మరి కుటుంబ పోషణ నిమిత్తము, మరి ప్రజలకు ఆశీర్వాదకరంగా ఆ వరములను వాడుతూ నీకు సాక్షిగా నీ సేవకులుగా ఈ లోకంలో జీవించే కృప మా అందరికి అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.